ఈ లక్షణాలున్న వ్యక్తిని పెళ్లి చేసుకోకపోవటమే ఉత్తమం. లేకుంటే కష్టాలు తప్పవు. జీవితంలోని ప్రముఖ ఘట్టం పెళ్ళి. మంచి వ్యక్తిని పెళ్లి చేసుకుంటేనే ఆ బంధం నిలిచేది. జీవితానికి మైలురాయి వంటిది వివాహం. చక్కని భాగస్వామి దొరికితే జీవితం స్వర్గమే. అదే స్వార్థపరుడో సైకోనో దొరికితే మాత్రం అంతకన్నా నరకం ఉండదు. పెళ్లికి ముందే కొన్ని రోజులు వారితో ప్రయాణించడం వల్ల ఆ వ్యక్తులు ఎలాంటి వారో తెలుసుకునే ప్రయత్నం చేయొచ్చు. కొన్ని రకాల లక్షణాలు వారిలో మీరు గమనిస్తే అలాంటి వ్యక్తిని వివాహం చేసుకోకపోవటమే ఉత్తమం. ఎలాంటి లక్షణాలు కనిపిస్తే దూరం పెట్టాలో తెలుసుకోండి. ఒకటి, యాంగ్జైటీ పెంచేసేవాడు. పెళ్ళికి ముందు అలా షికారుకో లేక డేటింగ్కో వెళ్ళినప్పుడు అతను ఆమెతో ఉన్నప్పుడు మీకు ప్రశాంతంగా ఉండాలి. కానీ మీతో ఉన్నంతసేపు గాబరా పడుతూ చిన్న విషయానికే అసహనం చూపిస్తూ మిమ్మల్ని కంగారు పెట్టేసే వ్యక్తిని దూరం పెట్టడమే మంచిది. ఇలాంటి వ్యక్తులకు ఏది స్థిరంగా నచ్చదు. ఎదుటి వారిలో ఆందోళనను పెంచేస్తారు. రెండు, మరీ ముందస్తు ఆలోచన. ముందు చూపు మంచిదే, కానీ మరీ ముందు చూపు మాత్రం చికాకు తెప్పిస్తుంది. రేపటి గురించి ఆలోచిస్తే మంచిదే కదా అని ఎప్పుడూ అదే ఆలోచనలో కనిపిస్తే నేటి జీవితం సంతోషం లేకుండా గడిచిపోతుంది. వీరు అన్నింటి గురించి ఇలా ఆలోచిస్తారు. ప్రతిదీ త్వరగా నిర్ణయించేస్తారు. ఇలాంటి వ్యక్తితో మీరు జీవితాంతం కలిసి ఉండగలరో లేదో మీరే నిర్ణయించుకోవాలి. మూడు, తన గురించి మాట్లాడేవాడు. తన గురించి మాత్రమే ఆలోచించుకునే పెళ్లి చేసుకుంటే చాలా కష్టం. భాగస్వామి గురించి వీళ్ళు తక్కువ ఆలోచిస్తారు. అన్నీ తమకు నచ్చినవే చేస్తారు. ఎదుటివారి భావాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేయరు. మీతో మాట్లాడేటప్పుడు ఎప్పుడూ తన గురించే మాట్లాడే వ్యక్తిని ఎన్నుకోకపోవటం సర్వదా మంచిది.
నాలుగు, విమర్శించేవాడు. భాగస్వామి ఎలా ఉన్నా మనస్ఫూర్తిగా స్వీకరిస్తేనే ఆ బంధం నిలుస్తుంది. అలా కాకుండా విమర్శిస్తూ ఉంటే ఎప్పటికీ దార ఎప్పటికీ దారంలా తెగిపోతుంది. మీరు పెళ్ళికి ముందు మాట్లాడుతున్నప్పుడు విమర్శించే వ్యక్తా కాదా అనేది అంచనా వేయాలి. నీ డ్రెస్ ఏంటి ఇలా ఉంది, జడ మరోలా వేసుకోవచ్చు కదా, నీకు ఎప్పటికీ వంట చేయటం రాదేమో, ఇలాంటి సింపుల్ వ్యాఖ్యలే చేస్తారు పెళ్ళికి ముందు. కానీ ప్రతి చిన్న విషయానికి విమర్శించటం మొదలైతే పెళ్ళయ్యాక అవి చాలా పెద్ద విమర్శలుగా మారతాయి. కాబట్టి అలాంటి లక్షణాలు కనిపిస్తే దూరంగా ఉండటమే బెటర్. మిమ్మల్ని ఎగతాళి చేసేవాడు, విమర్శించే వాళ్లకు పెళ్లి చేసుకోకపోవటమే మంచిది. తప్పు చేయననే వాడు స్వార్థపరుడిని కాబోయే భాగస్వామి మీతో ప్రతిసారి నీతి వాక్యాలు చెబుతూ ప్రగల్భాలు పలుకుతుంటే అతడు లేదా ఆమెను భరించటం కష్టమని అర్థం. జీవితాంతం నీతులు చెబుతూ విమర్శిస్తూనే ఉంటారని కూడా అర్థం చేసుకోవాలి. నేను నేనెప్పుడూ తప్పు చేయను అంటూ గొప్పలు చెప్పుకునే వ్యక్తితో జీవించటం చాలా కష్టం. ఏ వ్యక్తి తప్పు చేయకుండా ఉండడు. అతను తప్పు చేసినప్పుడు మీరు ఆ విషయాన్ని ఎత్తి చూపినా పెద్ద రాద్ధాంతం చేస్తారు ఇలాంటి మనుషులు. ఐదు, అతిగా స్పందించే తత్వం. ప్రతి సందర్భంలోనూ అతిగా స్పందించే వ్యక్తిని, డ్రామాలు సృష్టించే వ్యక్తిని ఖచ్చితంగా పెళ్లి చేసుకోకూడదు. చిన్న చిన్న విషయాలకే అతిగా వాదించే వ్యక్తిని, గంటలు గంటలు చర్చలు పెట్టే వ్యక్తిని పెళ్లి చేసుకోకపోవటమే మంచిది. ఇలాంటి వ్యక్తులు భవిష్యత్తులో మీరు చెప్పేది ఏ రోజైనా శాంతంగా వింటారనే నమ్మకం లేదు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.